ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి జూన్ నెల ఇరవై ఈ రోజు నుంచి వీరి యొక్క జీవితంలో కొద్ది పెను మార్పులు జరగబోతున్నాయి. ఈ రోజు నుంచి ఈ నెల ఎండింగ్ లోపల వీరి యొక్క లైఫ్లో వీరికి ఊహించని పెద్ద మార్పులు, అలాగే ఒక ఒక ఆడ ఒక మగ వ్యక్తి వీరి ఇద్దరు కలిసి మిమ్మల్ని ఒక పెద్ద సమస్య నుంచి బయటపడేయాలనుకుంటున్నారు. మీకు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు. అసలు వారి యొక్క చెయ్యి ఆదరణ ఎప్పుడూ కూడా మీకు ఎప్పుడు కూడా అండగానే ఉంటుంది. కానీ కుంభరాశి వారే ఎవరిని విషయంలో కూడా నమ్మరు. అసలు ప్రజెంట్ కాలంలో వీరి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనేది చూస్తే, ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికంటే పెద్దవారి విషయంలో వీరు ఎప్పుడూ కూడా గౌరవ భావన వీరికి ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు పెద్దవారిని గౌరవిస్తారు, కానీ వారిని ఎక్కువగా ఫాలో అవ్వరు, బ్లైండ్గా ఫాలో ఫాలో అవ్వరు. ఎందుకంటే లాజిక్ మరియు సత్యము న్యాయము ఆధారంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ సత్యము న్యాయం కంటే కూడా చాలా లాజిక్ అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి స్వేచ్ఛా భావన, అలాగే వాళ్ళ కోసం ఏదైనా పూర్తిగా ఆలోచన విధంగా ఎప్పుడు ఉండరు. ఎవరికి పూర్తిగా వశమయ్యే అవకాశాలు అస్సలు ఉండవు వీరికి. ఏదైనా స్వేచ్ఛగా ఉండాలనుకుంటారు, నిస్సందేహంగా ఆలోచిస్తారు. తమ అభిప్రాయాలని ఊరికనే మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకుని అస్సలు ఆలోచించరు. ఏదైనా అంటారు, అనిపించుకుంటారు. అయితే వీరు కొంత ఎప్పుడూ కూడా పాత విలువల కంటే కూడా కొత్త ఆలోచనలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు పెద్దవారి విషయంలో. ఇది పెద్దవారికి కొన్ని సందర్భాల్లో ఘర్షణకు దారితీసే అవకాశం ఎక్కువగా ఉంది. అది వీళ్ళ తల్లిదండ్రుల విషయంలో కానీ, పెళ్ళైతే అత్తామామల విషయంలో కానీ, ఆఫీస్ దగ్గర ఉంటే వర్క్ విషయంలో కానీ, అలాంటి విషయాల్లో కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా ఆడవారు అంటే అనగా స్త్రీమూర్తి విషయంలో వీరికి ఏ విధంగా ఉంటుందంటే సమానత్వ దృష్టికోణం ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు తక్కువ పురుషులు ఎక్కువ అనే భేదన వీరికి ఉండదు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా స్త్రీ పురుషులను సమానత్వంగా గౌరవిస్తారు. వారిని పక్కాగా చూసే సంస్కారవంతమైనటువంటి దృష్టికోణం కలిగిన వారు ఈ యొక్క కుంభరాశి వారు. అయితే కుంభరాశి వారు ఎప్పుడు కూడా బంధాలలో కానీ బంధువులలో కానీ స్వేచ్ఛ, వారిలోని ప్రేమ అభిమానాలు విశ్వాసాలని అలాగే వారి యొక్క నమ్మినటువంటి ఒక్కసారి నమ్మినటువంటి వ్యక్తిపై పూర్తి విశ్వాసం పెడతారు. కానీ వారు గనక మోసం చేస్తే పూర్తిగా వెనక్కి తగ్గిపోతారు. అసలు జీవితంలో ఇంకొక వ్యక్తిని నమ్మాలన్న ఆలోచన కూడా వీరికి అస్సలు కలగదు. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వీరికి ఇంటెలిజెన్స్ ప్రాధాన్యత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఆడవారి సౌందర్యం కంటే కూడా మేధస్సు గొప్పది, వారి యొక్క సంస్కారం గొప్పది, మాట్లాడే తీరు లాంటి విషయాలను ముఖ్యంగా వీరికి ముఖ్య అంశాలుగా నిలబడతాయి. ప్రస్తుత కాలంలో కుంభరాశి వారు ఇప్పుడు ఇన్నోవేటివ్గా ఉంటారు, ఫార్వర్డ్ మైండెడ్, అలాగే ప్రాక్టికల్ సోషల్ కాన్షియన్స్ ఎక్కువగా ఎప్పుడు కూడా చాలా కాన్షియస్గా ఉంటారు. వీరికి ఆ లక్షణాలు ఎప్పుడు కూడా వీరికి ఎదురవుతుంటాయి. కానీ పెద్దల పట్ల అయితే మాత్రం గౌరవం వీరికి మర్యాదలు చాలా విశ్వాసంగా ఉంటాయి, ఒక పీక్స్కి వెళ్తాయి. పైకి వారిని నమ్మినట్టుగా ఉండరు, కానీ మనసులో మాత్రం పూర్తిగా నమ్మి వారిని పూర్తిగా ఆలోచనలోకి పెట్టుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అలాగే వీరికి స్త్రీల పట్ల చాలా ఓపికగా ఆదరించేలాగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ వారిని నియంత్రించే ప్రయత్నం అయితే అస్సలు చేయరు. అలాగే వీరికి ఉదాహరణకి ఏ విధంగా ఉంటుందంటే వృత్తిపరంగా కానీ, స్త్రీల పరంగా కానీ, అలాగే స్త్రీ సంబంధాలలో కానీ, వృత్తి వివాహ విషయాల్లో ఏదైనా కానీ ప్రత్యేకంగా ఉండే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా కుంభరాశి వారు మంచి ఫ్రెండ్స్తో తయారై అవుతారు. వాళ్ళకి ఒకసారి స్నేహం అంటే జీవితాంతం పాటు కూడా గుర్తుంటూ ఉంటుంది. అసలు ముఖ్యంగా మనం చూస్తే కుంభరాశి వారిలో ఒక ఆడ స్త్రీమూర్తి, ఒక మగ వ్యక్తి వీరిద్దరూ కలిసి కూడా వీరిని కొన్ని సమస్యల నుంచి బయటేయాలనుకుంటున్నారు. అసలు ఆ సమస్యలు ఏమిటంటే ముఖ్యంగా వీరు ఏదైనా కానీ వీరి మాటల్లో కృతజ్ఞతా భావం, వీరు ఎప్పుడూ కూడా కొన్ని సమస్యల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. తెలియకుండానే కుటుంబంలో కొన్ని బాధ్యతల్లో సక్రమంగా చేయలేక విఫలమవుతునే వారు కొంతమంది ఉంటారు. లేదా ఆర్థిక రంగంలో వ్యాపార పరంగా వీరిని పూర్తిగా ఏదో ఒక అడుగు ముందుకేయాలన్న దృక్పథంతో ఉన్నప్పటికీ వీరికి తెలియకుండానే పూర్తిగా నష్టాలు, కొన్ని ఇబ్బందులు జరిగి వీళ్ళు పూర్తిగా డామినేట్ అయిపోయి పూర్తిగా నలుగురిలో నవ్వుల పాలు అయిపోతూ ఉంటారు అటువంటి వ్యక్తులు. రెండోది, కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి స్ట్రెస్లోకి వెళ్ళిపోయి పూర్తిగా చికాకులు కలిగిన వారు ఉంటారు. అలాంటి వ్యక్తులందరికీ కూడా ఈ సమయంలో ఎవరో వీరికి సహాయం చేస్తారని అనేది అబద్ధం. ఎప్పుడూ కూడా వీరికి ఆశయ స్ఫూర్తిగా ఎవరికి మీకు సహాయం చేస్తూ ఉన్నారో గమనించాలి.
బయట వారు ఎవడూ కూడా మనకెప్పుడూ సహాయం చేయరు. ఈ సమయంలోనే మీరు మీ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులు, ఆమె మీకంటే మీ పెద్దవారు కావచ్చు, లేదా మీ సహా స్నేహితురాలు కావచ్చు. అందులో ముఖ్యంగా మీ తల్లి గారుగా శ్రీమూర్తి మాత్రము మిమ్మల్ని ఎప్పుడూ కూడా వెన్నండే చూసుకొని మిమ్మల్ని అన్ని విషయాల్లో ఒక టీచింగ్ లెవెల్లో మిమ్మల్ని ఒక మంచి సంస్కారవంతుడిగా నిలబెట్టబోతుంది. అలాగే మీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా, మిమ్మల్ని బాధల్లో ఉన్నా ఇబ్బందుల్లో ఉన్నా కూడా మిమ్మల్ని ఒక స్నేహితురాలా కాకుండా మిమ్మల్ని ఒక ఒక సొంత అక్క చెల్లెల్లాగా మీ ఇంట్లో ఉండే స్త్రీమూర్తి మిమ్మల్ని గైడ్ చేస్తూ, ముఖ్యంగా మీకైతే మాత్రము ఆ స్త్రీమూర్తి వలన మీరు మీ యొక్క టీచర్ కావచ్చు, లేదా మీ యొక్క అమ్మగారు కావచ్చు, లేదా మీ ఇంట్లో ఉండేటువంటి అక్క చెల్లెలు కావచ్చు, వారు మిమ్మల్ని, మీరు వారిని నిర్లక్ష్యం చేసినా సరే మిమ్మల్ని ఆమె ఎప్పుడూ కూడా మిమ్మల్ని మంచితనంతో ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి, అతను మీ నాన్నగారే అయి ఉండొచ్చు, లేదా మీ తమ్ముడో లేకపోతే మీ అన్నయ్య అయి ఉండొచ్చు. మీ మంచి ఎప్పుడూ కోరుతున్నాడు. మీరు గాఢమైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, చికాకుల సమస్యలో ఉన్నప్పుడు, మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీసే సమయంలో కూడా మీకు ఎప్పుడూ తోడుగా ఉన్నాడు. ఒక స్నేహితుడు కూడా కావచ్చు. ముఖ్యంగా పూర్వ పూర్వపు సహచరులు అయి ఉండొచ్చు. అతను వీరి గతాన్ని ఏ విధంలో ఉంటుందనేది తీసుకోకుండా మీ భవిష్యత్తుకి మీకు ఎప్పుడూ కూడా సహకారంగా నిలబడే అవకాశాలు ఎక్కువగా కనపడతాయి. కాబట్టి ఇలాంటి ప్రతి విషయాలు కూడా మీకు చాలా అనుకూలంగా జరుగుతున్న అవకాశాలు. ఈ ఇద్దరూ కూడా ఎప్పుడు మీ జాతకంలో పుణ్యఫలంగా వచ్చి సహాయకులుగా ఉండి ఎప్పుడు మీకు సహాయాన్ని, ఆర్ధ ఆదాయాన్ని, ఆరోగ్యాన్ని, పరువుని విషయంలో మీకు ప్రత్యేకంగా ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉన్నారు. మీరు ఎవరో గుర్తించగలిగితే మరింత ప్రయోజనం కూడా పొందగలుగుతారు. అలాగే మీకు ఇటువంటి జీవితంలో కొత్తగా ఎవరైనా కానీ కొంత పరిచయం అయ్యే వ్యక్తులు ఉన్నారా అయినప్పటికీ మీకు ఇప్పుడు వీరి వల్ల కూడా మీకు సమస్య నుంచి బయట అయ్యే అవకాశాలు ఉన్నాయి. మన ఇంట్లో తల్లిదండ్రులే కాకుండా మీకు నూతనంగా పరిచయం అయ్యే వ్యక్తుల వల్ల కూడా మీకు కొద్దిగా ఈ యొక్క సమస్యల నుంచి మిమ్మల్ని బయట వేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అందులో ముఖ్యంగా మీ జీవితంలో కొత్తగా పరిచయం అయ్యేటువంటి ఇద్దరు వ్యక్తులు రీసెంట్గా ఎవరైనా ఉన్నట్లుగా అయితే, లేకపోతే ఎవరైనా పరిచయం అవ్వాలని చూస్తున్నా సరే, వారు మీ యొక్క పాత స్నేహితులు కాకపోయినా ఒకసారి కలవండి, మెసేజ్ చేయండి, సహాయం చే చేయడం జరిగినట్లుగా మీకు చెప్పండి. అలాగే ప్రత్యేకంగా మీకోసం ఏదైనా మంచి పని చేసిన విషయాలు కూడా ఉన్నాయి. మీకోసం మాట్లాడడం, మీ మీద అన్యాయంగా జరిగిన దాన్ని ఆపడం, లేదా మీకు సహాయం చేయడం, మీరు ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు మిమ్మల్ని గట్టెక్కించడం, మిమ్మల్ని ఇబ్బందుల నుంచి సమస్యల నుంచి బయటపడేయడం, అలాంటి విషయాల్లో కూడా మీకు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీకు విషయంలో ఈ రోజున జూన్ నెలలో ఇరవై తారీఖున మీకైతే ముఖ్యంగా అయితే మాత్రము మొట్టమొదటిసారిగా ఫ్రెండ్షిప్ బలంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. త్వరగా ప్రేమగా మారుతుంది స్నేహ బంధాల్లో, అలాగే ప్రేమించిన అమ్మాయి విషయంలో. అధిక ఆధిపత్యం ఇస్తే మీరు దూరం అవుతారు. జీవిత భాగస్వామిపై స్వేచ్ఛ ఇచ్చే వ్యక్తులు వారికి లైఫ్ పార్ట్నర్గా కూడా ఆలోచించి స్పష్టంగా ఉన్నవారుగా ఉండాలి. వివాహం ఆలస్యమైనా సరే మీకు సరైన వ్యక్తి వస్తేనే నిర్ణయించుకోవాలి. ముఖ్యంగా మీరు ఇప్పుడైతే ప్ర చాలా మౌనంగా కనిపించిన లోపల చాలా ఆలోచించే వ్యక్తిగా ఉంటారు. విపరీతమైన సహనం, ఒకసారి విసిగితే చాలా దూరంగా వెళ్ళిపోతారు. ప్రేమ గౌరవాన్ని కానీ ఒక పాజిటివ్ నేచర్ తట్టుకోగలుగుతారు. విచిత్రమైనటువంటి అభిరుచి మీకు బలంగా కలుగుతున్నాయి. కాబట్టి మీకు ఎవరైనా కనుక మీ ఇంట్లో ఉండే వ్యక్తులే కావచ్చు, మీ పక్కన ఉండేటువంటి వ్యక్తులే కాబట్టి మీకు కష్టాల నుంచి బయటపడేసినప్పుడు వారికి మీరు సహకారంగా నిలబడి వారికి ఒక మంచిగా నిలబడితే మీకు ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది. కుంభరాశి వారి విషయాన్ని కనుక చూస్తే మనకి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.